B R S party working president Sircilla M L A K T R ఇచ్చిన పిలుపు మేరకు నర్సాపూర్ పట్టణంలో MLA సునీత లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో MLA క్యాంపు కార్యాలయం నుండి ర్యాలీగా బయలుదేరిన బీఆర్ఎస్ నాయకులు ధర్నా చేశారు. రాష్ట్రంలో LRS ను ఎలాంటి ఫీజు లేకుండా ఉచితంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. వారిలో municipal chairman Ashok Goud, vice chairman, కౌన్సిలర్లు, నాయకులు పాల్గొన్నారు.
మనం ఈరోజు ఒక ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఏంటంటే మరి కాంగ్రెస్ పార్టీకి బాగా పరిపాటు అయిపోయింది. అధికారం రాకంటే ముందు ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి రాగానే మాట తప్పడం జరుగుతుంది. మరి ఇంతకు ముందు కూడా మనం చూడడం జరిగింది. తొమ్మిదో తారీఖు మేము అధికారంలోకి వస్తా ఉన్నాం. అధికారంలోకి రాగానే మరి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాం, పదిహేను వేల రూపాయల మరి అది మన రైతు బీమా, రైతు పంటకు సంబంధించినటువంటి రైతు బంద్ రైతు భరోసా రైతు భరోసా వేస్తామని చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా పంటలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చి మరి దాదాపు తొంభై రోజుల పైన అయిపోయింది. అయినప్పటికీ కూడా ఇంతవరకు ఆ యొక్క కార్యక్రమాలు చేయకపోగా అప్పుడు ఇచ్చినటువంటి అంటే అప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి అనేక కార్యక్రమాలను తప్పులు పడుతూ రాద్ధాంతం చేస్తూ రోడ్లు ఎక్కినటువంటి వాళ్ళు ఈ రోజు మాట తప్పి మళ్ళీ ఈ రోజు వాళ్ళు అదే కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు రావడం జరుగుతోంది. ప్రజల్ని మోసం చేసేటువంటి కార్యక్రమాలు మరి కాంగ్రెస్ పార్టీకి అలవాటు అయిపోయిందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఆ రోజు ఏమన్నారు, మన బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు LRS స్కీమ్ ని తీసుకొస్తుంటే మీరు రిజిస్ట్రేషన్ కి మీరు డబ్బులు అడుగుతా ఉన్నారు, వాళ్ళు పేద ప్రజలు, వాళ్ళ దగ్గర నుంచి ఎక్కడ డబ్బులు ఉంటాయి, మరి ఏదో కష్టపడి సంపాదించుకున్నట్టు చిన్న ప్లాట్ కూడా మీరు రెగ్యులరైజేషన్ కి డబ్బులు అడుగుతున్నారు అన్నారు. కానీ ఆ రోజు ఒక పద్ధతి ప్రకారంగా బీఆర్ఎస్ పార్టీ రెగ్యులరైజ్ చేసేటువంటి కార్యక్రమం చేసింది. ఆ రోజు రెండు నెలలు టైం ఇచ్చింది వాళ్ళకి. ప్రజలందరూ కూడా దాదాపు రెండు నెలలు టైం ఇచ్చి అక్టోబర్ నుంచి మన ఆగస్ట్ నుంచి అక్టోబర్ వరకు టైం ఇచ్చి ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి డాక్యుమెంటేషన్ చేయించుకునే విధంగా పదివేలు ఇచ్చి రెగ్యులరైజ్ చేసేటువంటి కార్యక్రమం చేస్తే ఈ రోజు ఆ రోజు ఏమన్నారు, ప్రజల యొక్క సొమ్మును దోచుకోవడానికి బీఆర్ఎస్ పార్టీ కంకణబద్దులైంది, ఈ LRS స్కీమ్ ని తీసుకొని వచ్చింది, మేము అధికారంలోకి వస్తే ఈ LRS రద్దు చేస్తాం, ఉచితంగానే దాన్ని రెగ్యులరైజ్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఆ రోజు నిజంగా అక్టోబర్ మరి ఆరో తారీఖున భట్టి గారు చెప్పడం జరిగింది. భట్టి గారు ఏమన్నారు, ఈ LRS వద్దు, మేము మరి రద్దు చేస్తామని చెప్పి ఆ రోజు మరి భట్టి గారు చెప్పిన మాట ఒత్తిదైపోయింది. అదేవిధంగా అక్టోబర్ పదో తారీఖున ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మేము LRS ఉచితం చేస్తామని చెప్పి అదే ఉత్తమ్ గారి మాట ఉట్టిదైపోయింది. కోమటిరెడ్డి.
రెడ్డి వెంకటరెడ్డి గారు ఇది ప్రభుత్వం ప్రజల్ని కొల్లగొడతా ఉంది, ఖజానా నింపుకుంటుంది, దీన్ని నేను న్యాయంగా పోరాటంకి వెళ్తామని ఆ రోజు మరి టిఆర్ఎస్ పార్టీ పైన కోర్టులో కేసు వేయడం జరిగింది. మరి ఈ రోజు మళ్ళీ ఎందుకు తప్పు చేస్తలేరని అడుగుతా ఉన్నాం. ఆ రోజు మన సీతక్క కూడా ప్రజలకి అన్యాయం జరుగుతోంది, పేద బడుగు బడుగు వర్గాలు మరి డబ్బు కట్టలేని పరిస్థితిలో ఉన్నారు, ప్రభుత్వం మరి ఈ రోజు బలవంతంగా వసూలు చేస్తుంది, మేము అధికారంలోకి వస్తే ఉచితంగా చేస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. మరి వీళ్ళందరి మాటలు ఏమైనాయి అని చెప్పేసి ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం. మళ్ళీ ఈ రోజు ప్రభుత్వం మళ్ళీ ఎల్ఆర్ఎస్ రెగ్యులరైజ్ చేసినందుకు ఫీజు ఎందుకు అడుగుతా ఉన్నారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఆ రోజు ఫ్రీ ఫ్రీ అన్నోళ్ళు ఈ రోజు ఎందుకు మళ్ళీ ఫీజు ఫీజు అని అడుగుతా ఉన్నారని చెప్పేసి మేము వాళ్ళని ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రోజు మేమందరం కూడా టిఆర్ఎస్ పార్టీ పైన, టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి పిలుపు మేరకు మళ్ళీ కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఇచ్చిన మాట కట్టుబడి ఈ రోజు ఉచితంగానే ఎల్ఆర్ఎస్ స్కీమ్ చేయాలి. ఎందుకంటే ఆ రోజు దరఖాస్తులు దాదాపు ఇరవై ఐదు లక్షల నలభై నాలుగు వేల మంది మరి దరఖాస్తు చేసుకోవడం జరిగింది ఎల్ఆర్ఎస్ స్కీమ్ పైన. కాబట్టి వారందరికీ కూడా ఈ రోజు ఉచితంగా చేయాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది. ఫోర్ ట్వంటీ హామీలు అన్నారు, మరి అదే విధంగా ఆరు గ్యారెంటీలు అని చెప్పేసి రోజు కలగటి రాష్ట్రాలు అన్నారు. అదేవిధంగా మన యూత్ డిక్లరేషన్ అన్నారు, బీహార్ డిక్లరేషన్ అన్నారు, మరి ఎస్సీ డిక్లరేషన్, మైనారిటీ డిక్లరేషన్, ఎస్సీ declaration, మహిళా డిక్లరేషన్ అని ఎన్నో హామీలు ఇచ్చి ఆ రోజు వాళ్ళ గ్యారంటీలో మరి జీరో ఎల్ఆర్ఎస్ గ్యారంటీ అని.